అందరికీ నమస్కారం అండి. చక్కగా మళ్ళీ మనం ఈ 2025 కొత్త సంవత్సరంలో వచ్చేసాము. దీంట్లో ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఆదాయం 12 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యం 5 ఉంది, అవమానం 7 ఉంది. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళకి సంవత్సరం ద్వితీయ తృతీయ స్థానాల్లో గురువు సంచరిస్తున్నాడు. అంటే కుటుంబ స్థానంలోను భాతృస్థానంలోను, అలాగే వ్యయ స్థానంలో శని సంచరిస్తున్నాడు. లాభస్థానంలో రాహువు, పంచమంలో షష్టమ స్థానంలో కేతు ఉన్నారు. రవిచంద్ర గ్రహాలు గురు శుక్ర మౌఢ్యమే కూడా ఈ సంవత్సరం కొన్ని ప్రత్యేక ఫలితాలను సూచిస్తోంది. ముఖ్యంగా ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల ఈ సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది కాబట్టి దీనివల్ల కొంచెం ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితి వల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అనవసర ఖర్చులు వస్తుంటాయి. పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. లార్జ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయబాకండి. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలని ఇస్తుందని ఓవరాల్గా చెప్పచ్చు. కాబట్టి ఏ విషయంలోనూ అతిగా ఆశావహంగా చూసుకోకుండా జాగ్రత్తగా ముందడిగండి. గతంలో జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటూ ఈ సంవత్సరం విజయవంతమైన బాటలో పయనించాలి. మీకు ఎదురయ్యే కఠినమైన సమస్యలను అవలీలగా పరిష్కరించు మీ ప్రయోజనాలను కాపాడుకుంటూ కొంత కష్టసాధ్యంగా, అంటే కష్టపడితే ఈ సంవత్సరం అంతా మంచి ఫలితాలను ఇస్తుంది, ఇబ్బంది ఏం లేదు. విద్యా సంబంధమైన విషయాలకు వస్తే ఏంటంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు కన్నా అనుకూలంగానే ఉన్నాయి, ఏ ప్రాబ్లం లేదు. ఈ ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల్లో సీటు లభించేటువంటి అవకాశం కూడా ఉంది. జీవితాశయ సాధనలో అడుగులు ముందుకు వేస్తారు. రాజకీయ రంగ ప్రవేశం చేసే అవకాశం ఉంది. మీ మాటలు చాతుర్యం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సమస్యలు, బంధుమిత్రుల సమస్యలు కొంచెం చికాకు పెడతాయి. అధికారం కలిగిన ఉద్యోగము లేదా గౌరవం ఆ స్థాయి తగ్గుతుంది. తక్కువ స్థాయిలో ఉన్న వారిని చిన్న చూపు చూడవద్దు, అలా ఆ పదవి వచ్చిందని ఎప్పటికైనా వాళ్ళ అవసరం ఏర్పడే పరిస్థితి మనకు ఉంటుంది. కాబట్టి మనం ఏ స్థాయికి వెళ్ళినా అందరినీ కలుపుకుపోవాలి. రక్త సంబంధీకులు కొంచెం మూర్ఖంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి తీసుకువస్తారు కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు నీళ్ళ కంటే ఘోరంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి వచ్చిందేమో అనిపిస్తుంది. కొన్ని స్థిరాస్తులు మరికొన్ని చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. ఉద్యోగ రంగంలో కొన్ని చికాకులు ఎదురవుతాయి. మీ శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక ఇబ్బందులు ప్రధాన సమస్యగా మారుతాయి. మీకు అండగా ఉండాల్సిన సన్నిహితులు మీ మీదనే ఎక్కువ ఆధారపడి డిపెండెంట్స్గా ఉంటారు. వృత్తి ఉద్యోగాలు కష్టతరంగా మారుతాయి. మీ బాధ్యతలు నెరవేర్చడానికి సాయశక్తులా కృషి చేయవలసిన అవసరం అయితే ఉంది. ఆపదలో ఆదుకుంటామని మాట ఇచ్చిన వాళ్ళు కూడా కొంచెం మాట దాటేస్తారు. కుటుంబ బాధ్యతలు దానివల్ల కొంచెం పెరుగుతాయి మీకు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు సూచిస్తున్నాయి. కానీ మీ ద్వారా ఆర్థికంగా లాభపడి ఉన్న స్థితిలో ఉండి కూడా మీకు ఏమాత్రం సహాయపడకుండా ఉన్నారనే బాధ మిమ్మల్ని కొంచెం బాధిస్తుంది.
సమయం సందర్భం వచ్చినప్పుడు తగిన గుణపాఠం నేర్పాలనేటువంటి మనస్సు బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ ఒక మెట్టు పైకి ఎక్కుతుంటే ఏంటంటే ఇతరులు చేసిన దుబారా ఖర్చులకు మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. ఆర్థిక పరమైన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండి అంటీ ముట్టనట్టుగా వ్యవహరించేటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని నమ్ముకుని మీరు పెట్టుబడి పెట్టబాకండి. నమ్మద్రోహులతో మౌనంగా పని చేసుకెళ్ళండి. మారణాయుధాలకు సంబంధించిన లైసెన్సులు లభిస్తాయి. పరిస్థితుల ప్రభావం వల్ల వాటి అవసరం కూడా ఏర్పడుతుంది. విద్య, వైద్య, న్యాయ రంగాలకు సంబంధించిన పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. రావాల్సిన కొన్ని ప్రయోజనాలు ఆలస్యంగా అయినా సరే మన చేతికి వస్తాయి. కొన్ని సంఘటనలు మీరు నిస్సహాయంగా చూడాల్సి వస్తుంది. అనుకూలమైన కాలం కొరకు, అవకాశాల కొరకు ఎదురు చూడండి. శత్రువర్గాన్ని ఎక్కువగా అంచనా వేయకండి. కోర్టు తీర్పులు అనుకూలంగానే వస్తాయి. వ్యాపారస్తులకు లాభాల్లో రొటేషన్ రూపంలోనే ఉంటాయి. పలుకుబడి ఉపయోగించవలసిన పరిస్థితి వస్తుంది. ఆర్థిక సంబంధమైన కార్యక్రమాలు ఆర్థికమైన అండ అవసరమవుతుంది. కీలకమైన సమయాల్లో ఆర్థికంగా బలహీన పడేటువంటి కొంత నిరాశ కలిగించే పరిస్థితి కూడా వస్తుంది. ఈ పరిస్థితులు అనూహ్యంగా మారి చివరకు మీకు అనుకూలవంత ఫలితం వస్తుంది. భగవత్ ప్రేరణ వల్ల మీ ప్రవర్తన ఒక సామాజిక మద్దతు వల్ల లాభపడతారు. గతంలో మీరు ఎంతో అదృష్టవంతులని, మీతో మాట్లాడడమే మహాభాగ్యమని భావించిన వారు కూడా కనపడితే కొంచెం తప్పించు తిరుగుతుంటారు. మనసుకు చివుక్కుమంటుంది. కాల ప్రవాహానికి ఎదురీదవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి చిన్న విషయానికి విపరీతమైన శ్రమ చేయాల్సి వస్తుంది. వ్యక్తిగతమైన అభిప్రాయాలకు విలువ లభించకపోవటము, వక్రార్థాలు, అపహాస్యాలు కూడా చేస్తూ ఉంటారు. మీకు రావలసిన ధనం కోసం ఎంతగానో పోరాడి విజయవంతమైన ఫలితాలు చివరికి సాధిస్తారు. గొంతు మీద కత్తిలా వేలాడుతున్న సమస్యలను కొన్ని పరిష్కరించుకోగలుగుతారు. ఇతరుల ఎదుగుదలలో మీ కృషి ఉన్నప్పటికీ అది బయట ప్రపంచానికి తెలియకుండా ఉండిపోతారు. మీరు కమర్షియల్గా అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితాశయ సాధనకు కీలకమైన వ్యక్తుల సహాయాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. ప్రతి విషయంలోనూ కృత్రిమమైన పోటీని ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులకు తెలియకుండానే మీ ఆప్తులకు, సహోదరులు వర్గానికి సహాయం చేస్తూ ఉంటారు. హోరాహోరీగా పోరాడవలసిన రాజకీయ పదవులు సాధిస్తారు. విందు వినోదాలు, టూర్ ప్రోగ్రామ్స్, ధనం అధికంగా ఖర్చు చేస్తారు. అధిక వ్యయం అయిపోతుంది. అనుకోకుండా ఏమైనా పెద్ద ఖర్చులు వస్తే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. మీ అనుసర వర్గ, సన్నిహిత వర్గాల నయవంచకులుగా కనిపిస్తూ ఉంటారు. వ్యక్తిగత సమస్యలు మీ వైర వర్గానికి అందచేస్తూ ఉంటారు.
ప్రతి విషయంలోనూ జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. ఎవరి స్వార్థానికి వారు డబ్బును వాడుకొని మీ ఖాతాలో వేసే అవకాశం ఉంది. స్త్రీలతో భేదాభిప్రాయాలు సూచిస్తూ ఉంటాయి. సామరస్యంగా వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. మీ మంచితనాన్ని అసమర్థతగా భావించేటువంటి అవకాశం కూడా వస్తుంది కాబట్టి ఎవరి మీద ఆధారపడకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. విదేశీయాన ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. అలాగే వెళ్ళాలా వద్దా అనే సందిగ్ధంలో కొంచెం డోలాయమానంగా ఉంటారు. ప్రస్తుతం ఉన్న చోట మీకు ఉద్యోగం లభిస్తుంది. కుటుంబానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. నూతన వ్యాపారాలు కూడా మంచి లాభాన్ని ఇస్తాయి. ప్రభుత్వపరంగా సబ్సిడీల వంటివి చేతికి అందుతాయి. ప్రభుత్వపరంగా ఆర్థికంగా మంచి మేలు జరుగుతుంది. కానీ అయిన వాళ్ళతోనే ఇబ్బంది వస్తుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి కాంట్రాక్టులు మీకు లభిస్తాయి. నిర్మాణ సంబంధమైన పనుల ద్వారా ఆర్థిక పరిస్థితి కనబడుతుంది. లైసెన్సులు, లీజులు పొడిగించబడతాయి. మీ శక్తి సామర్థ్యాలను గొప్పగా ప్రచారం చేసుకోవడంలో కొంచెం వెనకంజ వేస్తారు. మీడియా పట్ల న్యాయం జరగదు మీకు. నిరుద్యోగులకు కష్టపడి పనిచేసే ఉద్యోగం లభిస్తుంది. ప్రతిఫలం మాత్రం కొంచెం తక్కువగా వస్తుంది. మీ వ్యక్తిగతమైన ఇబ్బందులు, మనోభావాలు తెలియకుండానే సంతోషాన్ని ఒక మంచి పనికి ఉపయోగిస్తారు. వాళ్ళ పురోగతి బాగుంటుంది. జీవిత భాగస్వామితో ప్రధానమైన అంశాలకు సంబంధించిన ఏకాభిప్రాయం కుదరకుండా ఉండి కొంచెం మానసిక వేకలత వస్తుంది. కారణాలు ఏమైనప్పటికీ కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో వస్తుంది. మనసు అవిశ్రాంతి పోరాటంతో, ఆలోచన తరంగాలతో ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రసంగాలు మనశ్శాంతినిస్తాయి. ఉన్నత అధికారులు, ఉన్నత స్థానాల్లో మీ రాజకీయాల వలన మేలు పొందగలుగుతారు. తెల్లవారుజామున చేసే ఆలోచనలు కొంత మంచి ఫలితాన్ని ఇస్తాయి. భగవద్ అనుగ్రహాన్ని కలిగిస్తాయి. లోహపు వ్యాపారులకు, డాక్టర్లకు, విద్యా కేంద్రాల్లో మద్యపాన వ్యాపారులకు, నీళ్ల వ్యాపారులకు మంచి ఫలితాలు సూచిస్తాయి. ఈ ఓవరాల్గా ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం అంటే అయిన వాళ్ళు, నమ్మిన వాళ్ళే కొంచెం మీకు ఇబ్బంది కలిగిస్తారు. కానీ సామాజిక పరంగా కానీ అధికార పరంగా కానీ మీకు అనుకూలంగా ఉండి మీరు ముందుకు వెళతారు. కనుక ఏంటంటే ఎవరిని నమ్ముకోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా మీ వ్యక్తిగతమైనటువంటి మీ ఎఫర్ట్స్ మీద మీరు నమ్మి, మిమ్మల్ని మీరు నమ్మి ముందుకు పోవటము భగవత్ అనుగ్రహంతోనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా భగవంతుణ్ణి ఆశ్రయించి చేసుకుంటే ఈ చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకుంటూ మీ మీద నమ్మకంతో మీరు ముందుకు వెళితే దిగ్విజయంగా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.